హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. C A P F Central Armed Police సంబంధించి B S F, C R P F, I T B P, S S F, S R S S B S S B Assam రైఫిల్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఒకటి షార్ట్ నోటీస్ అనేది రిలీజ్ అయింది. ఇది ఒక టూ త్రీ డేస్లో మీకు ఒరిజినల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవబోతుంది. ఈ నోటీస్కి సంబంధించి డీటెయిల్స్ అనేది చూద్దాం. నోటిఫికేషన్ అనేది కొత్త నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఇందులో ఇక్కడ చూడండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించి బీఎస్ఎఫ్ వాళ్ళు ఈ నోటీస్ అనేది రిలీజ్ చేసినారు అంతే. ఇక్కడ చూడండి, short advertisement for direct recruitment of assistant sub ఇన్స్పెక్టర్కి సంబంధించి మరియు స్టెనోగ్రాఫర్, కామాండెంట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి, మళ్ళీ వచ్చి హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ మరియు కామాండెంట్ మినిస్ట్రియల్కి సంబంధించి, next Central Armed Police Force C A P F and warrant officer, personal assistant, havildar clerk, Assam Rifle examination సంబంధించి డీటెయిల్స్ అనేది ఇచ్చినాడు. ఈ వ్యాకన్సీస్ అనేది ఇన్ని రకాల పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అనేది ఇచ్చినాడు. ఈ యొక్క ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ డేట్ వచ్చి తొమ్మిదో తేదీ నాటికైతే, ఈ నెల తొమ్మిదో తేదీ నాటికి ఓపెన్ అవుతుంది. రేపు నెల ఎనిమిదో తేదీ నాటికైతే క్లోజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడండి, border border security force conduct direct recruitment the post of assistant sub inspector. ఏమంటే బీఎస్ఎఫ్ వాళ్ళు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది వీళ్ళు చేస్తున్నారు. సో అందువల్ల వాళ్ళు నోటీస్ రిలీజ్ చేసినారు అంతే. ఇక్కడ చూడండి, assistant sub inspector, stenographer, commandant stenographer and head constable ministerial, commandant ministerial and Central Armed Police Force C A P F and warrant officer, personal assistant and havildar clerk. Assam Rifle సంబంధించి హవల్దార్ క్లర్క్ నోటిఫికేషన్ రావాల్సి ఉన్నది వెరీ సూన్. అది ఖచ్చితంగా నోటిఫికేషన్ దిగుతుంది, రెడీ అవ్వండి ఖచ్చితంగా. ఎలక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మరికొద్ది రోజుల్లోనే అస్సాం రైఫిల్కి సంబంధించిన హవల్దార్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, Assam Rifle examination two thousand twenty four application are invited for invited from male and female, male female ఇద్దరు eligible. Candidates are ordinarily residents of India. మీరు ఇండియా ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇండియాలో ఉన్న వాళ్ళు. Candidates can apply online the post post online through B S F recruitment portal. ఈ బీఎస్ఎఫ్కి సంబంధించి ఇక్కడ చూడండి పోర్టల్ ఇచ్చారు. నేను మీకు ఆల్రెడీ లింక్ కూడా పెడతాను, మీరు భయపడాల్సిన పర్లేదు. ఇక్కడ చూడండి, recruitment dot B S F dot G O V dot ఇన్లో సంబంధించి మీరు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి. నెక్స్ట్ ఈ వ్యాకన్సీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, force post and category wise vacancy sir అని చెప్పించాడు. నెక్స్ట్ సిఆర్పిఎఫ్కి సంబంధించి సూపర్గా జాబులు ఉంటాయి. జీడీ కంటే హైలైట్గా ఉంటాయి అనమాట ఈ జాబులు అంతా. అఫీషియల్గా ఉంటారు, రిచ్గా. పొద్దున్న పోతారు, సాయంత్రానికి డ్యూటీ అయిపోతుంది. నైట్ అయితే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇంటికాడ ఉండొచ్చు మీరు అక్కడ. అంటే మన మీ ఇంట్లో కాడ కాదు, క్వార్టర్స్ ఎక్కడైతే ఇస్తారో అక్కడ ఉండొచ్చు. ఇక్కడ చూడండి, ఇందులో వ్యాకన్సీకి సంబంధించి assistant sub inspector, stenographer, commandant stenographer and warrant officer, personal అసిస్టెంట్కి సంబంధించి. ఇందులో సిఆర్పిఎఫ్కి సంబంధించి మేలు ఫీమేల్లో యూఆర్కి ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి రెండు, ఓబీసీకి ఆరు, ఎస్సీకి మూడు, ఎస్టీకి రెండు, మొత్తం టోటల్ ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బీఎస్ఎఫ్కి సంబంధించి బార్డర్ సెక్యూరిటీ ఫోర్సు, సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అనమాట. ఇందులో మేలు ఫీ ఫీమేల్కి సంబంధించి యూఆర్కి రెండు, ఈడబ్ల్యూఎస్కి రెండు, ఓబీసీకి ఏం లేవు. నెక్స్ట్ ఎస్సీకి రెండు, ఎస్టీకి పదకొండు, టోటల్ వచ్చి పదిహేడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఐటీబీపీ అంటే ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ అనమాట. ఇందులో మేల్ మేల్ కేటగిరీ సంబంధించి యూఆర్కి పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి ఐదు, ఓబీసీకి పద్నాలుగు, ఎస్సీకి ఆరు, ఎస్టీకి నాలుగు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫీమేల్ కేటగిరీ సంబంధించి ఐటీబీపీలోని ఫీమేల్ కేటగిరీ సంబంధించి ఇందులో యూఆర్కి మూడు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఓబీసీకి రెండు, ఎస్సీకి ఒకటి, నెక్స్ట్ వచ్చి ఎస్టీకి ఒకటి. మొత్తం టోటల్ పోస్టులు యాభై ఆరు పోస్టులు. ఐటీబీపీలో ఎందుకు ఇచ్చినాడంటే ఐటీబీపీలో కొత్తగా బెటాలియన్ అనేది ఓపెన్ ఓపెన్ అయినాయి, అందువల్ల ఐటీబీపీలో ఎక్కువ పోస్టులు ఇచ్చినాడు. సిఎస్ఎఫ్లో కూడా పోస్టులు అనేది ఎక్కువ ఇచ్చినాడు. ఇంకోటి ఏమంటే ఎస్ఎస్బి సంబంధించిన కొత్త బెటాలియన్ అనేది ఆంధ్రాలో శ్రీకాకుళంలోని ఒక ఇచ్చాపురం అనే ఒక ప్లేస్లో అయితే ఇవ్వబోతున్నారు. అది ఇప్పుడు అవుతుందంటే మాత్రం తెలియదు, కానీ ఒక రెండు మూడు సంవత్సరాలు ఏదో టైంలో మీకు ఖచ్చితంగా అక్కడ బెటాలియన్ అనేది వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ సిఎస్ఎఫ్కి సంబంధించి మేల్ కేటగిరీ యూఆర్కి ముప్పై ఏడు, ఈడబ్ల్యూఎస్కి ఎనిమిది, ఓబీసీకి నలభై ఏడు, ఎస్సీకి ఇరవై తొమ్మిది, ఎస్టీకి వచ్చి పదహైదు పోస్టులు. నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి యూఆర్కి ఆరు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఓబీసీకి రెండు, ఎస్సీకి ఒకటి, మొత్తం నూట నలభై ఆరు పోస్టులు అనేది ఇచ్చినాడు అనమాట. ఇందులో ఎస్ఎస్బికి సంబంధించి సశస్త్ర సీమాబల్ సిఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట. ఇందులో మేల్ ఫీమేల్కి సంబంధించి యూఆర్కి రెండు, ఈడబ్ల్యూఎస్కి ఏం లేదు, ఓబీసీకి ఒకటి, టోటల్ మూడు పోస్టులు అనేది ఇచ్చినాడు. ఇందులో ఏ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఉంది చూడండి, వీటికి సంబంధించినటువంటి స్టెనోగ్రాఫర్, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, స్టెనోగ్రాఫర్ కావచ్చు, వీటికంతా ఖచ్చితంగా ఈ స్టెనోగ్రాఫర్ ఖచ్చితంగా టైపింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ టైపింగ్ మరియు షార్ట్ హ్యాండ్ రెండు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. టైపింగ్లో మీరు లోయర్ గ్రేడ్ అంటే one minute for thirty words, ఒక వన్ మినిట్లో మీరు థర్టీ వర్డ్స్ అనేది కొట్టాలి, అలా అయినా ఉండాలి, లేకపోతే షార్ట్ హ్యాండ్ అయినా ఉండాలి, వాళ్ళే దీనికి అనేది ఎలిజిబుల్ అనేది అవుతారనమాట. డిగ్రీ మ్యాక్సిమం డిగ్రీ తీసుకుంటాడు, లేకపోతే ఇంటర్ తీసుకుంటాడు. హెడ్ కానిస్టేబుల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇంటర్మీడియట్, దానికే ఇబ్బంది లేదు. దీనికి సంబంధించి ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ మరియు కామనెంట్కి సంబంధించి మినిస్ట్రియల్ మరియు హవల్దార్ క్లర్క్కి సంబంధించి చూద్దాం. ఇక్కడ చూడండి, head constable head head constable mini ministerial మరియు కామనెంట్ మినిస్ట్రియల్ మరియు హవల్దార్కి సంబంధించిన క్లర్క్కు సంబంధించి ఇందులో C R P F central reserve police మేల్కి మేలు ఫీమేల్కి సంబంధించి ఈ హెడ్ కానిస్టేబుల్ అనేది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. యూఆర్కి వచ్చి నూట పది, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఇరవై ఏడు, ఓబీసీకి వచ్చి డెబ్బై మూడు, ఎస్సీకి నలభై ఒకటి, ఎస్టీకి ముప్పై ఒకటి, రెండు వందల ఎనభై ఎనభై రెండు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. బీఎస్ఎఫ్కి సంబంధించి బార్డర్ సెక్యూరిటీ మేలు ఫీమేల్ ఇద్దరు అనమాట. ఇందులో యూఆర్ ఎనభై, ఈడబ్ల్యూఎస్ ఇరవై, ఓబీసీకి వచ్చి తొంభై తొమ్మిది, ఎస్సీకి నలభై ఏడు, ఎస్టీకి వచ్చి యాభై ఆరు, మొత్తం మూడు వందల రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఐటీబీపీకి సంబంధించి మేల్ కేటగిరీ సంబంధించి యూఆర్కి డెబ్బై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి తొమ్మిది, ఓబీసీకి పంతొమ్మిది, ఎస్సీకి ఇరవై ఆరు, ఎస్టీకి ఆరు. నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి ఐటీబీపీలోనే పద్నాలుగు you're, EWS రెండు, ఓబీసీకి వచ్చి మూడు, ఎస్సీకి ఐదు, ఎస్టీకి ఒకటి, మొత్తం టోటల్ నూట అరవై మూడు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సిఎస్ఎఫ్కి సంబంధించి సరైన బిగ్ రిక్రూట్మెంట్ ఇది. నిజం చెప్పాలంటే ఇన్ని పోస్టులు రావు సామాన్యంగా, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది, వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దండి. ఇప్పుడు సిఎస్ఎఫ్కి సంబంధించి central industrial security force male category సంబంధించి యూఆర్కి నూట ఎనభై రెండు, ఈడబ్ల్యూఎస్కి నలభై నాలుగు, ఓబీసీకి నూట ఇరవై, ఎస్సీకి అరవై ఏడు, ఎస్టీకి ముప్పై మూడు.
నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి యూఆర్కి ఇరవై రెండు, ఈడబ్ల్యూఎస్కి ఐదు, ఓబీసీకి పదమూడు, ఎస్సీకి వచ్చి ఏడు, ఎస్టీకి వచ్చి మూడు, మొత్తం నాలుగు వందల తొంభై రెండు తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇది సిఐఎస్ఎఫ్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చి ఎస్ఎస్బి సశస్త్ర సీమా బల్కి సంబంధించి యూఆర్కి వచ్చి మూడు, ఇంకా దేనికి లేవు, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ ఐదు పోస్టులు. నెక్స్ట్ ఏఆర్ అంటే అస్సాం రైఫిల్కి సంబంధించి మేల్ ఫీమేల్కి సంబంధించి యూఆర్కి వచ్చి మూడు ఉన్నాయి, సారీ యూఆర్కి వచ్చి పదహారు ఉన్నాయి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి మూడు, ఓబీసీకి తొమ్మిది, నెక్స్ట్ ఎస్సీకి ఐదు, ఎస్టీకి రెండు, టోటల్ ముప్పై ఐదు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో ఫర్ నోట్ వన్ వచ్చి number of vacancies given given above the tentative and maybe increase or decrease or any time stage of recruitment process due to the administrative reasons. ఏమని ఇచ్చినాడంటే అందులో ఏ టైంలో అయినా సరే మేము పోస్టులు తగ్గించేస్తాము లేదా పెంచుతాం, ఇది టెంటేటివ్గా మేము ఇస్తున్నాము. అదే రిక్రూట్మెంట్ ప్రాసెస్ మీరు ఫైనల్ స్టేజ్కి వచ్చినా సరే మేము పోస్టులు పెంచుతాం తగ్గిస్తాం, అది అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ సంబంధించిన డీటెయిల్స్ అనేది మాది మా ఇష్టం అని చెప్తున్నారు సింపుల్గా చెప్పాలంటే. నెక్స్ట్ సెకండ్ నోట్ టూకి సంబంధించి నోట్ టూ చూడండి, ten percent vacancies ex service man E S M అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి టెన్ పర్సెంట్ అంటే ఇందులో ఉన్న పోస్టులు టెన్ పర్సెంట్ టెన్ పర్సెంటేజ్ అయితే వాళ్ళకైతే కేటాయిస్తున్నాడు. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది బీఎస్ఎఫ్ వాళ్ళ ప్రాసెస్ అనేది కంప్లీట్ చే వాళ్ళే చేస్తారు. సో మొత్తం వాళ్ళ మీదే ఉంటుంది ఆ రిక్రూట్మెంట్, వాళ్ళ నోటిఫికేషన్ వాళ్ళే వెబ్సైట్లో రిలీజ్ చేస్తారు, రిజల్ట్స్ వాళ్ళే, అన్నీ వాళ్ళే. కానీ ఫిజికల్ మెడికల్ అనేది అందరూ చేస్తారు. సో ఈ నోటిఫికేషన్ అనేది రాదు, ఎప్పుడో ఒకసారి ఆదికో అమ్మ ఒకసారి అప్పుడప్పుడు తగులుకుంటూ ఉంటుంది. ఇది మంచి అవకాశం. సో జీడీ కంటే ఆర్పిఎఫ్ల కంటే బాగుంటుంది ఈ జాబులు. సో కావాలంటే ఎవరైనా అడగండి, వాళ్ళే చెప్తారనమాట. ఎంత మినిస్ట్రియల్ స్టెనోగ్రాఫ్ అంతా ఆఫీస్ వర్క్, ఆఫీస్లోనే ఉంటారు మీరు. సాయంత్రం ఆరైందంటే ఇంటికి వెళ్తారనమాట. సో ఇలాంటి జాబులను వదులుకోవద్దండి. Qualification intermediate to degree, intermediate to degree computer knowledge ఉన్న వాళ్ళకి ఇంకా బెస్ట్ అనమాట. కొంతమందికి కొన్ని కొన్ని ఫోర్స్ కొన్ని జాబులకు సంబంధించి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, కొన్నిటికి అవసరం అయితే లేదు. సో మెజారిటీగా ఈ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారనమాట. సో మళ్ళీ నోటిఫికేషన్, ఒరిజినల్ నోటిఫికేషన్ మళ్ళీ ఇంకో టూ త్రీ డేస్లో రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వగానే ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లోనే వస్తుంది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే మీ ఇష్టం. Thank you so much. జై హింద్.